వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి జీవనోపాధి పథకాన్ని అందించుకొని వ్యాపారవేత్తగా ఎదగాలని జిల్లా కలెక్టర్ జే వెంకటరెడ్డి తెలిపారు మంగళవారం వేటపాలె మండలంలో ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధి జీవనోపాధి లబ్ధిదారుల యొక్క యూనిట్లను జిల్లా కలెక్టర్ జే వెంకటమురెడ్డి పరిశీలించారు ఈ సందర్భంగా తొలుత ప్రసాద్ నగర్ లోని శ్రీ తేజ వేరుశనగ శుద్ధి యూనిట్ ను ఆయన పరిశీలించారు ఆ యూనిట్ వలన లాభ నష్టాలు వ్యాపార సరళి ముడి సరుకు కొనుగోలు వివరాలను యూనిట్ యజమాని అడిగి తెలుసుకున్నారు కొత్తపేట బాల ఆగ్రో అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీ సాయి తేజ శనగ ప్రాసెసింగ్ యూనిట్ స్థాపనకు పిఎంఎఫ్ఎం ఈ పథకం ద్వారా పది లక్షల రుణం పొందారని ఆయన తెలిపారు ఇందులో ముప్పై ఐదు శాతం సబ్సిడీ కింద వస్తుందన్నారు ఈ యూనిట్ స్థాపన వలన అక్కడ స్థానికంగా పది మందికి ఉపాధి కల్పన జరిగిందని ఆయన తెలిపారు ఆ యూనిట్ యాజమాన్యానికి వ్యాపారం వలన మంచి లాభాలు వస్తున్నాయని సంతృప్తికరంగా ఉందని యూనిట్ విజయవంతంగా కొనసాగుతుందని ఆయన తెలిపారు బాల ఆగ్రా అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ లో అమ్మ చిల్లీ పౌడర్ అనే తో కారం పొడి ఉత్పత్తి జరుగుతుందని ఆయన తెలిపారు ప్రస్తుతానికి యూనిట్ లో విద్యుత్ సమస్యల వలన ఉత్పత్తి జరగడం లేదని సమస్యలు త్వరలో పరిష్కరించి యూనిట్ పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ యూనిట్ యాజమాన్యానికి భరోసా ఇచ్చారు పిఎంఎఫ్ఎంఈ పథకం ద్వారా రుణం పొందిన వారికి ముప్పై ఐదు శాతం సబ్సిడీ వస్తుందని జిల్లా కలెక్టర్ జే వెంకటమరెడ్డి తెలిపారు ఈ పథకం ద్వారా స్థానిక వ్యవసాయ ఉత్పత్తులను కొనుగోలు చేస్తూ వారి శుద్ధి ఉపయోగకరమైన ఉత్పత్తులుగా తయారు చేసి వ్యాపారం చేసే ఒక ప్రక్రియ అని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి కలీం పిడిఏ శ్రీనివాసరావు చీరాల జిల్లా రెవెన్యూ అధికారి చంద్రశేఖర్ చీరాల తహసీల్దార్ గోపి కృష్ణ తదితరులు పాల్గొన్నారు

సైజ్ వచ్చేదాట్లే పెట్ినారు కానీ వర్కౌట్ గాలేదన్నారు అది వాళ్ళు చెప్పిన తర్వాత కానీ అది ఏంటంటే ఫ్రంట్ సైడ్ పెటల్స్ బ్యాక్ సైడ్ పెట్టారు మరి ఇప్పుడు మీరు చేసుకోలేరా దాన్ని సరిగ్గా సరిగా ఇప్పుడు రెక్టగా చేసారు సర్ ఈ లోపలది వాల్ పౌడర్ ఉంది అమ్మా పెట్టినా మాత్రం దివజ్ ప్రొడక్షన్ కెపాసిటీ కి ఇప్పుడు ఓన్లీ దట్ ఎలక్ట్రిసిటీ పాయింట్ లోనే ఇంకా మీరు చేయలేకపోతున్నారు అది పైకి వెళ్తుంది ప్యాకింగ్ అది ఇది మీ బ్రాండ్ చూద్దాం ఓకే మనం పిఎంఎఫ్ఎంఈ అనే స్కీమ్ లో ప్రధానమంత్రి ఫార్మలైజేషన్ ఆఫ్ మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అనేటువంటి స్కీమ్ లో ఎవరైతే బెనిఫిషరీసు ఆ స్కీమ్ని అవైల్ చేసుకొని వాళ్ళు ఆ బిజినెస్ చేస్తూ వాళ్ళు లాభసాటిగా ఉన్నారా నష్టాల్లో ఉన్నారా అసలు ఎలా జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో చూసి వాళ్ళు మంచి లాభాల్లో ఉన్నారా లేక కష్టాల్లో ఉన్నారా అనేటువంటిది తెలుసుకోవాలని చెప్పి నేను మా జిల్లా అధికారులు డిఆర్డిఏ సైడ్ నుంచి తర్వాత మన బ్యాంకింగ్ సైడ్ నుంచి సర్ప్ డిపార్ట్మెంట్ నుంచి అందరం కూడా కలిసి ఇక్కడ వచ్చాం సో వచ్చినప్పుడు మరి మొట్టమొదట ఒక యూనిట్ చూసాం వేరుశనగ పప్పుల్ని గ్రేడింగ్ చేసి మార్కెట్ చేసేటువంటిది ముందు కాయల్ని వలచడం వలిచిన తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేయటం గ్రేడింగ్ చేసిన దాన్ని మార్కెట్ చేయటం అక్కడ సుమారుగా పది మంది మనకి ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది వాళ్ళకి పది మందికి వాళ్ళు పర్మనెంట్గా అక్కడ పనిచేస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చింది అదేవిధంగా ఏ ఏ ఫ్యామిలీ అయితే దాని మీద వర్కౌట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలే వస్తున్నాయి వాళ్ళు సంతృప్తికరంగా సాటిస్ఫాక్టరీగా ఉన్నారు సో ఆ యూనిట్ చూసినప్పుడు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది చాలా బాగుంది మరి రెండో యూనిట్ మనము మిర్చి పౌడర్ సంబంధించింది చూసినప్పుడు ఇక్కడ చూస్తే మరి వీళ్ళు ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హై టెక్నాలజీ మంచి హై ఎక్విప్మెంట్ పెట్టుకున్నారు అట్లానే వాళ్ళకు ఉన్న ఫెసిలిటీస్ కూడా చూసినప్పుడు వాళ్ళ ఓన్ బిల్డింగ్ కాబట్టి మంచి గుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ వాళ్ళ ప్రాబ్లం అంతా ఎలక్ట్రిసిటీ అనేది వాళ్ళకు సమ్ టెక్నికల్ ఇబ్బందుల వల్ల వాళ్ళు కన్జంప్షన్ అంతగా చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి నెలకు లక్ష యాభై వేల రూపాయలు బిల్ రావటం ఆ సమస్యతో వాళ్ళు కొంచెం ఇప్పుడు స్టాల్ అయ్యారు సో దాన్ని కూడా మనం పరిష్కారం చేసి మళ్ళీ వాళ్ళని రన్ చేసుకునే విధంగా హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ విజిట్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే మరి ఈ ఈ ప్రధానమంత్రి ఫార్మలైజేషన్ ఆఫ్ మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ అనే యూనిట్స్ వాస్తవానికి క్షేత్రస్థాయిలో చూసినప్పుడు లోకల్గా ఏవైతే అగ్రికల్చర్ ప్రొడ్యూసర్స్ వస్తాయో వాటిని కన్జూమ్ చేసుకుంటూ ఒక ఒక వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ని మార్కెట్లోకి పంపించేటువంటి విధానంలో అటు రైతులకి ప్రయోజనంగా ఉంటుంది లోకల్గా పర్చేజెస్ పెరుగుతాయి అదేవిధంగా ఎవరైతే ఈ పిఎఫ్ఎఫ్ ఎఫ్ఎంఈ స్టార్ట్ చేసుకుంటారో ఆ కి అవి లాభాలు ఇస్తాయి అట్లానే లోకల్గా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది ఇదంతా కూడా ఒక మంచి యాక్టివిటీ సో వీటిని మనము ఆనరబుల్ సిఎం గారి డైరెక్షన్స్ ప్రకారంగా కూడా వీటిని మరింత మనం విస్తృతంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ముందుగా ఒక నాలెడ్జ్ స్టడీ లాగా మేము ఆబ్జెక్టివ్ ఈరోజు రావడం అనేది సో ఈ ని తీసుకొని తదుపరి మేము సమీక్షలు చేసేటప్పుడు వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయి దాన్ని మరింత వేగంగా మరింత విస్తృతంగా ఎలా మనము ఫీల్డ్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి విషయానికి ఈరోజు నాలెడ్జ్ అనేది మేము ఉపయోగిస్తాం